ఒక సహోదరికి బస్ ప్రయాణం అంటే పడదు ఆమె బస్ ప్రయాణం చేస్తున్న ప్రతిసారి కూడా తన బ్యాగ్లో నిమ్మకాయ ఒకటి పెట్టుకొని ట్రావెల్ చేస్తూ ఉండేది ఈసారి ఆవిడ నిమ్మకాయ మర్చిపోయింది మర్చిపోయి హడాబుడిగా బస్ ఎక్కి ప్రయాణం చేస్తూ ఉంది అనుకోకుండా ఆవిడకి గుర్తొచ్చింది అరే ఈసారి నేను నిమ్మకాయ పెట్టుకోలేదే మధ్యలో వాంటింగ్స్ వస్తాయేమో నాకు అసలుకే ప్రయాణం పడదు కదా ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి కళ్ళు మూసుకొని ప్రభువు నామాన్ని జపిస్తూ ఉంది ప్రభువా ప్రభువా అయ్యా నేను రోజున ఆయన నిమ్మకాయ మర్చిపోయానయ్యా నాకు అసలుకే వాంటింగ్ సెన్సేషన్ ఉంది చాలాసార్లు బస్సు ప్రయాణం నేను వాంటింగ్ చేసుకుంటా ఉన్నాను అయ్యా ఇదిగో ఈ రోజు నా ప్రభు నాకు ఏదో ఒక సహాయం తెచ్చే ప్రభు వాంటింగ్ రాకుండా ప్రభు నా పరువు పోకుండా అయ్యా నాకు సహాయం చేయండి అయ్యా అని చెప్పేసి కళ్ళు మూసుకొని ఇలా చేతులు జాపి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంది అప్పుడు ఆ ఎదురుగా ఉన్న ఒక మతోన్మాది ఆవిడ చూసి ఈవిడెవరో ఖచ్చితంగా క్రిస్టియన్ అయి ఉంటారు లేదు ఈ క్రిస్టియన్స్ ఎప్పుడు కూడా ఏదో దేవుడి నామాన్ని చేపిస్తున్నామంటారు స్తోత్రం అంటారు హలిలోయ్ అంటూ ఉంటారు ఏ విధంగా అయినా ఈవిని అవమానించాలి అనుకుని చూసుకొని ఆవిడ చేతులు ఇట్లా పెట్టి ప్రార్థన చేస్తూ ఉంటే అతడేం చేశాడంటే తన బ్యాగ్లో గురించి నిమ్మకాయ తీసి ఆమె చేతిలో వేసాడు అవమానించడం కోసం ఆ వ్యక్తి నిమ్మకాయ తీసి ఆవిడ చేతులు వేశాడు ఇప్పుడు ఈవిడ ప్రార్థన చేస్తుంది ప్రభా ప్రభా ప్రభు ఈ వాంటింగ్ సెన్సేషన్ నుంచి నేను తప్పించుకునే మార్గం చూపించా అయ్యా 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 ఏదో ఒక రకంగా నాకు నిమ్మకాయ కావాలి ప్రభు అంటే ఈ మధున్మాది అవమానించడం కోసం నిమ్మకాయ చేతులు వేస్తే ఇప్పుడు ఈవిడ ఆ నిమ్మకాయ తీసుకొని ప్రభువానికి స్తోత్రమయ అని పెద్దగా కలిసింది ఇప్పుడు వరకు లోపల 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 దేవుని స్థుతిస్తూ ఉంది అయ్యా నాకు సహాయం అని అడుగుతోంది ఈ లోపు నిమ్మకాయ పడేసరికి ఆ నిమ్మకాయ తీసుకుని ప్రభువానికి స్తోత్రమయ్యా అని పెద్దగా అరిసింది ఆ ఎదురుగా ఉన్న మొత్తం మాది అరే రే ఎందుకు మరుస్తున్నావు మీ క్రిస్టియన్స్ అంటే ఎప్పుడు కూడా ఎక్కడ పడితే అక్కడ హలేలుయ్ అంటారు స్తోత్రం అంటారు ప్రార్థన అంటూ ఉంటారు మీకు అసలు బుద్ధే లేదా అని అది అంటుంటే ఆయన అన్నాడు లేదయ్యా నాకు వాంటింగ్ సెన్సేషన్ ఉంది వాంటింగ్ అవుతూ ఉంటుంది బస్సు ప్రయాణం చేస్తున్నప్పుడు నేను ఈరోజు నిమ్మకాయని మర్చిపోయాను నేను ప్రభువుకు ప్రార్థన చేస్తూ ఉంటే ఎవరో నా చేతిలో నిమ్మకాయ వేశారు నా ప్రభువు నాకు నిమ్మకాయ ఇచ్చాడు అని సంతోషంగా ఆమెట స్థుతిస్తూ ఉంటుంటే వాడు అవమానంతో తలదించుకున్నాడట అరే అరేరేరే వారి దేవుడు నా చేతనే ఆవిడకి కావాల్సిన నిమ్మకాయ వేయించాడే అని చెప్పేసి ఆ మతోన్మాది తలదించుకున్నాడట ప్రియా సహోదరి సహోదరుడా నువ్వు నమ్ము నువ్వు నమ్మితే అద్భుత కార్యాలు చూస్తావు నమ్మకపోతే నీ జీవితంలో అద్భుత కార్యాలు చూడలేవు ఇప్పుడు దేవుడు ఏదైనా నీ జీవితంలో కార్యం చేయాలి అనుకుంటే మొట్టమొదటిగా ఆయన నీలో విశ్వాసాన్ని చూస్తాడు ఇప్పుడు నీవు అవిశ్వాసివై ఉన్నావు నీవు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో అదే నీ విశ్వాసంగా మారిపోయింది ఫర్ సపోజ్ నా జీవితంలో కార్యం జరిగిద్ది అంటావా జరగదులే అందరూ ఏదో అంటా ఉన్నారు కానీ బ్రహ్మపడి దేవుడు చేస్తాడంటావా చెయ్యంలే ఇదిగో ఇలాంటి అపనమ్మకం నీలో కలుగుతూ ఉందంటే నీ జీవితంలో ఎప్పుడు కార్యం జరగదు ఒకవేళ నా జీవితంలో జరగదేమో సెకండ్ ఒపీనియన్కి వెళ్ళిపోదాం ఇలా ఆలోచిస్తూ ఉంటారు చూసారా వాడికి సెకండ్ ఒపీనియనే జరిగిద్ది ఒపీనియన్ ఎప్పుడు జరగదు ప్రియ సహోదరి సహోదరుడ ప్రభు దగ్గరకు వచ్చు వాడు ఎలా ఉండాలో తెలుసా సంపూర్ణముగా ఆయన మీద ఆధారపడాలి సాతాన్గాడు ఒక వ్యక్తి జీవితంలో దేవుని కార్యాలు జరగకుండా వాడు సొంత కార్యాలు జరిగేలాగా చేయాలనుకున్నప్పుడు నీలో అవిశ్వాసాన్ని కలిగిస్తాడు ఆ సిస్టరు ఐదు సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తుందండి ఆవిడకే జరగని నీ జీవితంలో జరిగిద్దా ఇలా అవిశ్వాసాన్ని నీలోకి తీసుకొస్తాడు ఏమో జరగచ్చు జరగకపోవచ్చు ఎక్కువ మంది ప్రశ్నలు వేస్తూ ఉంటారు ఈ అవిశ్వాసులు వారి జీవితంలో కార్యాలు చూడరు ఎదుటివాడిని కార్యాలు చూడకుండా చేస్తారు ప్రియ సహోదరి సహోదరుడా ఇప్పుడు నువ్వు ఏమో నా జీవితంలో జరగదేమో నాకు ఉద్యోగం రాదేమో నాకు వివాహం జరగదేమో నేను సొంత ఇల్లు కట్టుకోలేనేమో నేను ఈ పరిచర్యను కొనసాగించలేనేమో నాకు ఆరోగ్యం కుదురుగా ఉండదేమో అనారోగ్యంతో నేను చచ్చిపోతానేమో ఇవన్నీ సాతానగాడు నీలో రగిలించి వాడి కార్యాలు నీ జీవితంలో చేస్తూ ఉంటాడు అయితే దేవుడేమంటాడంటే అల్ప విశ్వాసాన్ని స్వల్ప విశ్వాసాన్ని అవిశ్వాసాన్ని వదిలిపెట్టి నా దగ్గరకు రా అర్థమవుతున్నాయా ఇప్పుడు ఒకవేళ దేవుడు నీ ప్రార్థనని ఏదో ఒకటి చేద్దామని వస్తే వచ్చి చూసరికి నీళ్ళేముంటుంది ఏమో జరగదేమో కాదేమో ఇది చూస్తాడు దేవుడు వచ్చి వరే రేరే నా పెట్టే లైక్పోతున్నాడు ఏంటి అవదేమో కాదేమో ఏంటి ఇన్ని సాక్ష్యాలు వింటున్నాడు ఇన్ని కార్యాలు చూస్తూ ఉన్నాడు ఇంత బైబిల్లో అంత విశ్వాసాన్ని అంతా చదువుతా ఉన్నాడు ఏమో కాదు అంటాడేంటి వరే ఈ నెలాగేలాగుదామని వచ్చేసరికి సాధనగా అంటాడు అదేంటి ప్రభు వాడు కాదేమో అంటున్నాడుగా అల్ప విశ్వాసం అంత నా సంతానం కదా నువ్వేంటి ప్రభు కార్యం చేయడానికి వస్తావు అని అడ్డుకుంటాడు అందుకే దేవుడు అన్నాడు మతశ్వార్త పదిహేడు పదిహేడు తరములైన అల్ప విశ్వాసులారా ఈ తరంలో ఉన్న ప్రజలు ఎలా ఉన్నారు తెలుసా మూర్ఖతరం అల్ప విశ్వాసం అవిశ్వాసం జరగదేమో ఏమో ఇలాంటి ప్రశ్నలు వేసుకొని అవిశ్వాసులై దేవుడి కార్యాలు జరగకుండా సాతానుగాడు క్రియలు సాతానుగాడు కార్యాలు జరిగేలాగా వారు అల్ప విశ్వాసులు అయిపోతా ఉన్నారు నీ జీవితంలో కార్యం జరగపోవడానికి కారణం ఏంటి ఏమో జరగదేమో ప్రియా సహోదరి సహోదరుడా నువ్వు అనాల్సింది నేను తెలుసా ఎస్ జరుగుతుంది నా జీవితంలో ప్రభు కార్యం చేస్తాడు నువ్వు నమ్మిన ఏడలా దేవుని మహిమను చూస్తావు నమ్మకపోతే చూడలేవు గుర్తుపెట్టుకోవాలి నమ్మితేనే దేవుడి మహిమను చూస్తావు నమ్మకపోతే నీ జీవితంలో ఎప్పటికీ చూడలేవు ప్రియ సహోదరి సహోదరుడు నేను నమ్మాను నేను ఈ బంధకాల నుండి నా దేవుడు నన్ను బయటికి తీసుకొస్తాడని నమ్మాను ఈ చెరసాల నుండి ఈ బంధకాల నుంచి ఈ యొక్క సమస్యల నుంచి దేవుడు నన్ను బయటపడేస్తాడు అని నేను నమ్మాను ఎస్ మిగతా వాళ్ళందరూ అనుకున్నారు ఇక వీడు బయటికి రాడు వీడు బయటికి రాడు అని అనుకున్నారు ఎస్ నా ప్రభు అన్నాడు నేను రప్పిస్తాను ఎస్ ఐ బిలీవ్ లా ఆయన అడుగుతున్న ప్రశ్న ఏంటో తెలుసు ఈరోజు నిన్ను నమ్ముతున్నావా ఏ బంధకాలు నిన్ను బంధించాయో ఏ వ్యక్తులు నిన్ను బాధిస్తున్నారో వారి నుండి నా ప్రభువు నిన్ను విడిపించాడు విడిపిస్తాడు అని నమ్ముతున్నావా నమ్మితే దేవుని మహిమను చూస్తావు వాళ్ళే వచ్చిన దగ్గరకు వచ్చి సమాధానం పెడతారు అయ్యా మా తప్పు అయిపోయింది అయ్యా అమ్మా నా తప్పైపోయిందమ్మా మన యొక్క నుండి సమాధానంగా ఉందామంటారు ఏ రోగం అయితే నిన్ను పీడిస్తుందో ఏ రోగమైతే నిన్ను బంధించిందో నువ్వు ఈరోజు విశ్వాసంతో పలుకు ఏ సునామన కొండ లాంటి ఈ రోగం పోయి సముద్రంలో పడునుగాక నువ్వు బలుకు ఏ రోగంతో బాధపడుతున్నా ఆ రోగం పోయి సముద్రంలో పడిపోయింది అంతే దేవుడు నోవాహును దర్శించినప్పుడు నోవాహుతో అన్నాడు మీరు ఈ తరం వారికి వేరైపోయి ఒక ఓట తయారు చేసుకోండి జలప్రలయం రాబోతుంది అని చెప్తే నోవాహు ప్రశ్నించాలి అదేంటి ప్రవ్వా ఈ సృష్టి సృజించబడిన నాటి నుండి ఇప్పటి వరకు వర్షపు చునుకే లేదు కదా అది ఎలా సాధ్యం ప్రవ్వా డి నాట్ క్వశ్చన్ అసలు అతడు ఒక క్వశ్చన్ కూడా వేయలేదు వర్షం పడుతుంది అని దేవుడు చెప్తే ఎస్ ఐ బిలీవ్ కానీ ఆ వర్షం ఎప్పుడు పడిందో తెలుసా నూట ఇరవై సంవత్సరాల తర్వాత పడింది దేవుడు చెప్పిన దానిని నమ్మితే నువ్వు చూస్తావు బహుశా నువ్వు ఈరోజు చూడొచ్చు రేపు చూడొచ్చు ఎల్లుండి చూడొచ్చు దాన్ని నువ్వు కనిపెట్టుకుని ఉండాలి ఎస్ నా దేవుడు చెప్పాడు వర్షం తప్పక పడింది పైగా అతడు ఎక్కడున్నాడు సముద్రానికి కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు ఇంత పెద్ద వాడ తయారు చేసి తీసుకెళ్లి ఆ సముద్రంలో పెట్టగలడా ఇట్ ఈస్ ఇంపాసిబుల్ ఇంకొక టాస్క్ ఏమి ఇచ్చాడు దేవుడు పక్షులు పశువులు మృగాలు జంతువులు ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క జాతం తీసుకురమ్మన్నాడు యాజ్ ఏ గా అతను పది పాజిబులా కాదు కానీ దేవుడే వాటన్నిటినీ అతని దగ్గరికి రప్పించాడు నమ్మితే ఎస్ వర్షం గురుస్తుంది ప్రియ సహోదరి సహోదరుడా నో నమ్మాడు ఒక రోజు కాదు రెండు రోజులు కాదు మూడు రోజులు కాదు అతను మాత్రం నెమ్మదిగా ఉండి తన పను తాను చేసుకుంటూ వెళ్ళాడు దేవుడు మాత్రం ఆ విశ్వాసమును బట్టి ఎస్ కార్యం చేశాడు ఒకవేళ ఈ విందైపోయిన తర్వాత తన పిల్లలు దేవుణ్ణి దూషించారేమో ఒకవేళ ఇలా జరిగిద్దేమో అలా జరిగిద్దేమో అనుకొని యోబు గారు అలా అనుమానంతో ఉన్న రోజు ఒకరోజు రానే వచ్చింది సాతానగాడు దాడి జయనే చేశాడు యోబుగారు కష్టంలో పడిపోయాడు శ్రమల్లో పడిపోయాడు ఒకవేళ అపవిత్రంగా బ్రతికారేమో ఒకవేళ నా ఆస్తి అంతా పోతుందేమో ఒకవేళ నా భార్య దూషిస్తుందేమో ఒకవేళ నా ఉద్యోగం పోతుందేమో ఒకవేళ నేను అపవిత్రంగా బ్రతుకుతున్నానేమో ఇలా ఏమో ఏమో అని అనుకుంటా ఉంటే ఒకరోజు రానే వచ్చిందండి విపత్తు ఒకటి వచ్చి పరుగు పొరుగున వచ్చి చెప్పాడు బాబు మందంతా పోయింది ఇల్లు కూలి నీ పిల్లలు చచ్చిపోయారు ఆస్తి పోయింది అంతా పోయింది ఏమైతే శూన్యం మిగిలిందని చెప్పారు ఏదైతే ఏమో ఏమో అనుకున్నాడో ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాడు తెలుసా చిల్ల పెంకు తీసుకొని బోర్డులో కూర్చున్నాడు ప్రియా సహోదరి సహోదరుడా ఏమో ఏమో అన్న జబ్బు నుండి ఈరోజు నువ్వు బయటపడాలి దేవుడు నీ జీవితంలో కార్యం జరిగించాలి అని ఆశపడుతున్నాడు అయితే నీలో ఏమో అనే ప్రశ్న ఉంది దాన్ని తీసేయాలి ఈరోజు ఎస్ దేవుడు నా జీవితంలో కార్యం జరిగిస్తాడు ఏమో కాదు జరిగించాడు అలా నువ్వు విశ్వాసముతో ప్రభు సన్నిధికి వచ్చి మోకాళ్ళు ప్రార్థన చేయి చూడు నా ప్రభువు నీ జీవితంలో వెంబడి కార్యం వెంబడి కార్యం వెంబడి కార్యం చేస్తూనే ఉంటాడు ఇప్పుడు కొందరు జీవితంలో దేవుడు కార్యం చేసి మరి కొందరు జీవితంలో కార్యం చేయకుండా ఉంటాడా ఆయన అందరిని కూడా సమానంగా ప్రేమించేవాడు నీతిమంతుల మీదను అనీతి మంతుల మీదను ఆయన సమానంగా సూర్యకాంతిని ప్రసరింపజేస్తున్నాడు కదా మరి నీ ప్రార్థనను ఎందుకు వింటలేదు నీ పక్కు వాళ్ళ ప్రార్థన ఎందుకు వింటున్నాడు వారి జీవితంలోనే కార్యాలు జరుగుతున్నాయి మరి నీ జీవితంలో ఎందుకు కార్యాలు జరగటం లేదు అంతవరకు ఎందుకు నా జీవితంలోనే కార్యం చేస్తున్నాడు నీ జీవితంలో ఎందుకు కార్యం చేయటం లేదు ఎందుకంటే నీలో ఉన్న అవిశ్వాసం నీలో ఉన్న అల్ప విశ్వాసం నువ్వేమనుకుంటావంటే నేను దశమ భాగం ఇస్తాను దేవుడు కార్యం చేస్తాడు నేను కానుకిస్తాను దేవుడు కార్యం చేస్తాడు ఇదిగో ఇలా నేను కానుకలిచ్చి దేవుడిని మెప్పిస్తాను అనుకుంటే కుదరదు ఆయన కార్యం చేయాలంటే నీ కానుకలు కాదు ఆయన కావాల్సింది నీ విశ్వాసం ఆయన మీద నువ్వు పూర్తిగా ఆధారపడటం ఆయన కావాలి కార్యం చేయాలంటే ఆయన నీలో విశ్వాసాన్ని చూస్తాడు ఈరోజు నువ్వు నా జీవితంలో ఏ కార్యం ఆగిపోయిందో ఆ కార్యం జరుగుతుంది అని నువ్వు అనుకో నమ్ము దేవుడు మహిమను ఈ రోజే చూస్తావు రేపో ఎల్లుండో ఆ తర్వాత కాదు పూర్ణ విశ్వాసంతో నువ్వు నమ్ము దేవుని కార్యం ఈరోజే చూస్తావు నేను నమ్ముతున్నాను ఒకనొక రోజు నా ప్రభు నా జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు ఈ పరిచర్యను శిరసుగా నిలబెడతాడు అందలాన్ని ఎక్కిస్తాడు దేవుడు నీ జీవితంలో కార్యం చేయాలంటే ఆయన చూసేది విశ్వాసం నీ అందం కాదు నీ హైటు కాదు నీ ఎత్తు కాదు నీ కులం కాదు నీ గోత్రం కాదు నీ ఉద్యోగం కాదు నీ హోదా కాదు నీ ఆస్తిపాస్తుల ఆయన నువ్వు ఎక్కడున్నా అధముడుగా ఉన్నా పేదవాడివైనా ధనికుడు అయినా నువ్వు ఏ పొజిషన్లో ఉన్నా సరే నీలో ఆయన చూసేది విశ్వాసం నా జీవితంలో ఈ కార్యం జరుగుతుందా జరుగుతుంది ఒక తల్లి బ్రదర్ నా కొరకు ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అని చెప్పేది దేని కొరకు చేయాలమ్మా నాకు మనముడు పుట్టాలని ప్రార్థన చేయండి ఏం మన మగపిల్లవాడు ఎందుకు కావాలి ఆడపిల్లలు వద్దా ఆల్రెడీ దేవుడు ఆడపిల్లని ఇచ్చేశాడు ఇప్పుడు మగపిల్లవాడు కావాలి ప్రార్థన చేయండి నా పక్కనున్న సహోదరుడు అన్నాడు అక్క అక్క ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థనలో పాట పాడతాను అని తీర్మానం తీసుకో దేవుడు నీకు మగపిల్లగాడు ఇచ్చునుగాక అని అన్నాడు పాటలు పాడటం ఆమెకు రాదు పెద్దగా చదువుకొని కూడా చదువుకోలేదు కానీ ఆవిడకున్న విశ్వాసం ఏంటో తెలుసా దేవుడు ఈ బ్రదర్ ద్వారా మాట్లాడిచ్చాడు అని నేను ఖచ్చితంగా పాడతాను నాకు మగ మనవడే కావాలనుకుంది అద్భుతం ఏంటంటే దేవుడు పండంటి మగ ఆమెకి ఇచ్చాడు ఆవిడకి పాట రాకపోయినా ఏదో ఒకటి పాడేది ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థనలో ఇప్పుడు చదువుకోని వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి తేడా ఏంటంటే చదువుకోని వాళ్ళకి ఒక వాక్యం చెప్పి మీరు నమ్మనమ్మ దేవుడి కార్యాలు చూస్తారంటే ఏంటో తెలుసా మార్త మరియా నమ్మినట్లుగా నమ్ముతారు వచ్చిన మాయరోగం వల్ల చదువుకున్న వాళ్ళకే వాళ్ళు లాజిక్గా ఆలోచిస్తారు మేము బాగా చదువుకున్నాం కదా అసలు ఇది ఎలా సాధ్యం అని బల్లా గుద్దుతూ ఉంటారు ప్రియా సహోదరి సహోదరుడా విశ్వాసం లాజిక్గా ఆలోచించదు విశ్వాసం ఎప్పుడు కూడా నమ్మకం ఉంచుతుంది పూర్తిగా ఆధారపడుతుంది నువ్వు నమ్మితే దేవుడు మహిమను చూస్తావు నమ్మకపోతే ఆ సమాధి తెరవబడదు సమాధిలో ఉన్నాడు బయటికి రాడు ఏ ఆశీర్వాదం అయితే ఈరోజు సమాధి చేయబడి దాచిపెట్టబడి ఉందో అది ఓపెన్ చేసి సజీవంగా నీ దగ్గరకు రావాలంటే విశ్వసిస్తే మహిమను చూస్తావు ఏ ఆశీర్వాదము నువ్వు పొందుకోకుండా వాడు అడ్డు కూడా కట్టాడో ఏ అడ్డు కూడా అవిశ్వాసం అనే అడ్డుగోడ సాతానుగాడు కట్టాడో దాన్ని కూలగొట్టేది నీలో ఉన్న విశ్వాసం ప్రార్థన చేసిన మొదటి రోజే ఎరుకోగోళ్ళ కూలిపోవచ్చు వాళ్ళ విశ్వాసానికి పరీక్ష వాళ్ళు ఏడు రోజులు ఏడుమారులు విశ్వాసముతో చుట్టూ తిరిగాడు దేవుడు చెప్పినట్టు పడిపోయినా లేదా సాతానుగాడు గోడలు పడగొట్టబడ్డాయి దేనికండి విశ్వాసం విశ్వాసంతో వారు స్థుతి చెల్లిస్తూ ఉండగా ఎరుకో గోడలు పడగొట్టబడ్డాయి అవలీలగా ఎరుకో గోడలు దాటుకొని పోయి దేవుడు వారి కొరకు దాచిపెట్టిన ఎస్ ఆ స్వాస్థ్యాన్ని వారు స్వతంత్రించుకోగలిగారు ఇస్రాయేళ్ళ కాణ యాత్రలో వారు ఎదురుగా ఉన్న మొట్టమొదటి టార్గెట్ ఎరుకో ఎరుకో గోడలో ప్రియ సహోదరి సహోదరుట నీ కొరకు దాచిపెట్టిన ఆ ఆశీర్వాదాలు స్వతంత్రించుకోకుండా అడ్డగిస్తున్నది ఏంటి ఎరుకోగోడలు లాంటి అవిశ్వాసం ఇప్పుడు ఆ ఎరుకోగోడలను నువ్వు జయిస్తేనే దేవుడు నీ కొరకు దాచిపెట్టిన ఆ యొక్క స్వాస్థ్యాన్ని ఆశీర్వాదాలను సంపాదించుకోగలుగుతావు అలా కాదులే ప్రభు నువ్వే కార్యం చేయి అని కూర్చుంటే కుదరదో సాతాను గోడలను పలగొట్టే అంత విశ్వాసం నీలో దేవుడు చూస్తాడు సాతానుగాడు కోటగోడలు పడగొట్టకుండా నువ్వు దాటుకొని వెళ్ళలేవు ఆ సాతానుగాడి యొక్క కోటగోడలు పడగొట్టే శక్తి దేనికి ఉందండి విశ్వాసానికి ఉంది నువ్వు ప్రార్థన చేస్తున్నావు మంచిదే నీ ప్రార్థన నేను తప్పుపట్టట్లా నువ్వు స్థుతియాగం చేస్తున్నావు మంచిదే నీ స్థుతియాగాన్ని నేను తప్పుపట్టడం లేదు కానీ ఎంత ఆసక్తితో నువ్వు ప్రార్థన చేస్తున్నావో అంతే ఆవగింజంత విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉంటే దేవుడిని జీవితంలో కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు నువ్వు మొరపెట్టేటప్పుడు మోకాలు లేచి గంటల గంటలు మొరపెడతావు మంచిది అయితే లేచేటప్పుడు అవిశ్వాసంతో అనుమానంతో లేస్తావు అందుకే కార్యాలు జరగటం లేదు ప్రియ సహోదరి సహోదరుడా దేవుని కార్యాలు చూడాలంటే లాజిక్ అవసరం లేదు నమ్ము అంతే నమ్మితే దేవుని కార్యాలు చూస్తావు ఇది సాధ్యమా ఎస్ మనుషులకు అసాధ్యం కానీ నా దేవుడికి అసాధ్యము కాదు ఆయనకు అసాధ్యము కాదు ఆయనను నమ్ముకున్న వారు కూడా వారికి కూడా అది అసాధ్యము కాదు ఏ సమస్య అయితే ఈరోజు నీ ఎదురుగా వచ్చి నిలబడిందో దానిని చూచి విశ్వాసంతో పలుకు ఎస్ ఆయన అన్నాడు ఆ కొండబోయ్య ఆ సముద్రంలో పడిద్దన్నాడు ప్రియా సహోదరి సహోదరుడ ఈ రోజు నీకు కావాల్సింది ఏంటి ప్రశ్న వేసుకో విశ్వాసం నీకు ఉద్యోగం కావాలి విశ్వాసంతో అడుగు ఎస్ ఈ డిఎస్సిలో నేను జాబ్ పొందుకుంటాను ప్రభు ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తున్నాను కానీ సంపూర్ణంగా నీ మీద ఉంచలేకపోతున్నాను ఇదిగో నాకు నూతనమైన గృహం కావాలి దయచేది తండ్రి నువ్వు ఇస్తావు నమ్ము కార్యాలు చూస్తావు ఎన్నో రోజులుగా ప్రార్థన ఈ ఈరోజు నేను విశ్వాసం ఉంచుతున్నా ఏసు నామముల నాలో ఉన్న బలహీనత అనారోగ్యము అస్వస్థత పాపము గాక ప్రార్థించు విశ్వాసం విశ్వాసంతో ప్రార్థించు దేవుడు కార్యం చూస్తాం మొదట్లో ఏసే దగ్గరకు వచ్చినప్పుడు ఎందుకు వచ్చావా మనవు దేవుడు కార్యం చేస్తాడనే వచ్చావు మరి వచ్చిన తర్వాత నీ విశ్వాసం ఏమైంది ఇన్నాళ్ళు ఒకవేళ నువ్వు అవిశ్వాసిగా బ్రతుకుతున్నట్లయితే ఈరోజు ప్రశ్న వేసుకో నా అవిశ్వాసమును బట్టే కదా కార్యాలు జరగటం లేదు ఎప్పుడు నేను ఏమో ఏమో అనుకుంటూ తిరిగాను కదా చాలామంది చూడండి క్రొత్తగా వచ్చేవారి జీవితంలో దేవుడు కార్యాలు చేస్తూ ఉంటాడు ఇప్పుడు సంఘాల్లో కానీ సహవాసంలో కానీ సీనియర్స్ ఉంటారు చూసారా వారి జీవితాల్లో కొంచెం లేట్ అవుతూ ఉంటాయి ఎందుకో తెలుసా ఈ సీనియర్స్ లాజిక్ లాజిక్గా ఆలోచిస్తారు కానీ కొత్తగా వచ్చే విశ్వాసంలో ఉండేది ఏంటో తెలుసా విశ్వాసం దేవుడు చేస్తాడు అంతే మొదట్లో బాగానే ఈ విశ్వాసాన్ని బట్టి రాను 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 అవిశ్వాసం నీలో రాజ్యం వెళ్తా ఉంది సాతానుగాడు నీ జీవితంలో కార్యాలు జరగకుండా ఉండటం కోసం నీలో అవిశ్వాసాన్ని ప్రవేశపెడతాడు ఇంజెక్ట్ చేస్తాడు ఎందుకంటే వాడు కార్యాలు జరగాలంటే నీలో అవిశ్వాసం ఉండాలి దేవుని కార్యాలు జరగాలంటే నీలో విశ్వాసం ఉండాలి సాతానుగాడు అందుకే వచ్చి ఇది జరగదలే ఎంతమందిని చూశాను ఈ సంఘంలో నేను నువ్వు మొన్న మొన్న వచ్చావు కానీ నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను ఆవిడకి ఎంతవరకు వివాహం అవ్వాల ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేయట్లా మేము ఆవిడకి ఎంతవరకు ప్రమోషనే రాలా ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తున్నారు చూస్తలా నేను నీ జీవితంలో మాత్రం ఎందుకు జరిగిద్ది జరగదో నమ్మాకో ఇక్కడ లాజిక్గా ఆలోచించేట్లుగా సాతానగడు నిన్ను ప్రేరేపిస్తాడు ప్రేరేపిస్తా ఉంటాడు దయచేసి వాడి మాటలకు లొంగొద్దు వాడు అలా చెప్పే అవ్వంలో లోపరుచుకున్నాడు అలా చెప్పే ఈ శాపాలను కొని తెచ్చేలాగా చేసాడు వాడు ప్రియా సహోదరి సహోదరుడా వాడు నీలో ప్రేరేపణ కలుగు చేస్తున్నప్పుడు వాడిని ఏమనాలి బైబిల్ రాయబడిన మాట అపవాదిని గద్దించండి వాడు మీ ఇద్దరుండి పారిపోతాడు నీలో అవిశ్వాసాన్ని కలుగు చేస్తున్నప్పుడు నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పనేది తెలుసా విశ్వాసం కలిగిన మాటలు వినాలి ఏ మాటలైతే నువ్వు వింటావో ఏ మాటలు వింటే నువ్వు విశ్వాసంలో బలపడతావో ఆ మాటలు వినాలి బైబిల్ సెలవిస్తుంది వినుట వలన విశ్వాసం కలుగును విశ్వాసం దేని వలన కలిగిద్ది అంటే యేసు గురించిన మాటలు వింటే నీకు కలిగిద్ది అంతేగాని లోకంలో ఉన్న చెత్తా చెతారం అంతా వింటే నీకు కలగదు ప్రభు గురించి వింటే నీకు కలిగిద్ది ఈ వాక్యము విశ్వాస సహితమైనది ఎవడైతే ఈ వాక్యాన్ని ప్రతిరోజు వింటాడో చదువుతాడో వాడు విశ్వాస సంబంధంగా బ్రతుకుతాడు కాబట్టి ప్రియా సహోదరి ఈ అసలు పరలోకమో ఉందా ఇదిగో ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తాయి నేను చూడలేదే ఎవరన్నా వచ్చి ఎవరన్నా వెళ్ళి చూసారా ఇలా రకరకాల ప్రశ్నలు సాతానగాడు మనలో తొలిపించి కొన్నిసార్లు నాకు కూడా ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి వెంటనే నేను సాతానగాడికి గద్దిస్తాను ఏమంటా ఏమని వస్తానంటే అసలు ఈ భూమి అంతటికంటే ముందు సృష్టికి ముందు ఎవరున్నారు అరే బైబిల్ చెప్తుంది కదా ఆయన జలములపై అలాడుచు ఉండెను అని మరి అది నమ్మితే చాలు లాజిక్ అవసరం లేదు బైబిల్ ఏమైనా చదివిస్తుంది ఆది అంతము అల్ఫా ఒమేక నువ్వు నమ్మితే మహిమను చూస్తావు లాజిక్గా ఆలోచించకూడదు అసలు ఆయనకంటే ముందు ఎవరున్నారు ఇది ఎలాంటి క్వశ్చన్లు వేసుకుంటే అది అవిశ్వాసం అల్పవిశ్వాసం బైబిల్ మనకు ఏది బోధిస్తుందో అదే రైట్ దాన్ని అవుట్ ఆఫ్ కాంటాక్ట్కి వెళ్ళిపోయావు అంటే నీలో అల్ప విశ్వాసం వచ్చేస్తుంది దేవుడి చేత నిర్మించబడిన మానవ మాతృడి ఒక బొమ్మవే అంతే ఈ బొమ్మలో కొంచెం ఆయన ఊపిరి బయటకు తీసాడంటే దెబ్బ కూర్చుంటావు కాబట్టి నువ్వు ప్రశ్నించకూడదు లాజిక్ ఆలోచించకూడదు జస్ట్ బిలీవ్ ప్రభు ఎందు పూర్ణ విశ్వాసం ఉంచు ఒక గొప్పక వింటాడు నువ్వు విజయం సాధించాలి ప్రజెంట్లో బతుకు ఫాస్ట్లో ఫ్యూచర్లో బతకద్దు ఎందుకంటే పాస్ట్ అయిపోయింది అది నీది కాదు ఫ్యూచర్ అది రాబోయేది అసలు నీకు నువ్వు కూడా చూడలేదు అది నీది కాదు ఇప్పుడు ఈరోజు నువ్వు విశ్వాసంతో ఉండు ఈరోజే కార్యాలు చూస్తావు రేపు కాదు ఎల్లుండి కాదు వచ్చే సంవత్సరం కాదు ఈరోజు ఇప్పుడు ఈ క్షణమే చూస్తావు నమ్ముతున్నావా నమ్మితే చేతులెత్తు నీ కొరకు ప్రార్థన చేస్తావు మహాపరిశుద్ధుడా మహాగనుడా మహాదేవుడా మీకు స్తోత్రం నమ్మితే దేవుని మహిమను చూస్తావు అన్నావు పరిశుద్ధుడా యోబు గారైతే ఏమో ఏమో అని ప్రశ్నలు వేసుకున్నాడు ఏదైతే రాకూడదు అనుకున్నాడో అదే వచ్చి కూర్చొని శ్రమల పాలయ్యాడు మేము కూడా ఈరోజు ప్రభావ ఏమో ఏమో అని నీరసించి కృషించి కృంగిపోతా ఉన్నాం మేము బలహీన పడటానికి కారణం అవిశ్వాసం అల్ప విశ్వాసం లాజిక్గా ఆలోచించటం పరిశుద్ధుడా ఏ సునామన ఇలా మమ్మల్ని ప్రేరేపిస్తున్న దుష్టుడు నామమున పారిపోవును గాక మా జీవితాల్లో అద్భుతమైన కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే నీ అత్యున్నతమైన హస్తము వైపు ఈరోజు మేము చూస్తున్నాము నా మా జీవితాల్లో నువ్వు కార్యాలు జరిగిస్తావు అని విశ్వసిస్తున్నాము ఈరోజే ఇప్పుడే మేము అద్భుతమైన కార్యాలు గాక శుభవార్తలు వినుదముగాక మా జీవితంలో జరగని కార్యాలన్నీ నువ్వు గాక ఆగిపోయిన నిలిచిపోయిన కార్యాలన్నీ నువ్వు పునః ప్రారంభించి ఆయా జయోత్సాహంతో మమ్మల్ని గాక రోగులను గాక నాలో అటువంటి విశ్వాసం మాలో అటువంటి విశ్వాసాన్ని రగిలించి మమ్మల్ని ఆయన శిరసుగా గాక ఎందరైతే విశ్వాసంతో ఈరోజు చేతులెత్తారో ఏసునామమ్మ ఈరోజు మా బిడ్డలో అద్భుతమైన కార్యాలు చూచుదురుగాక శుభకార్యాలు జరిగించుదారుగాక ఏసునామమున జయోత్సాహముతో ఊరేగించబడుదురుగాక ఆమెన్ ఆమెన్ ఆమెన్